హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి నెలలో పంపిణీ చేయబోయే ntr భరోసా పెన్షన్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అయితే వచ్చాయి. అంటే ఫిబ్రవరి నెలకి సంబంధించిన పెన్షన్లపై 3 శుభవార్తలు రావడం జరిగింది. సో ఆ 3 శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఏపీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో సాధారణంగా ప్రతి నెల గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఉదయం 6 గంటల నుంచే పెన్షన్లను పంపిణీ చేస్తూ ఉంటారు. అయితే ఫిబ్రవరి 1వ తేదీ ఆదివారం కావడంతో గతంలో అంటే మనకు ఈ జనవరి 1న న్యూ ఇయర్ రోజున ముందు రోజు పెన్షన్లు ఇచ్చినట్లే, అంటే డిసెంబర్ 31న పెన్షన్లు పంపిణీ చేశారు కదా. సో ఈసారి కూడా ఫిబ్రవరి నెల పెన్షన్లు అనేవి ఒక రోజు ముందుగానే అంటే ఈ జనవరి 31వ తేదీన పంపిణీ చేసే అవకాశం ఉందని సమాచారం. దీనిపై ప్రభుత్వం నుంచి అధికారిక మార్గదర్శకాలు రావాల్సి ఉంది. సో మనకు ఇక పెన్షన్ మొత్తాల విషయానికి వస్తే ntr భరోసా పెన్షన్ పథకం కింద సాధారణ లబ్ధిదారులకు నెలకు 4,000 రూపాయలు పెన్షన్ వస్తుంది. దివ్యాంగులకు 6,000 రూపాయలు పెన్షన్ అందిస్తున్నారు. అలాగే ఏపీలో కొత్త పెన్షన్లకు మంజూరుకు సంబంధించి ప్రభుత్వం కీలక ఆదేశాలు కూడా జారీ చేసింది. ముఖ్యంగా ఎమర్జెన్సీ పెన్షన్ల కింద ప్రతి జిల్లాకు గరిష్టంగా 200 మందికి కొత్తగా పెన్షన్ మంజూరు చేయాలని నిర్ణయించింది. సో ఇందులో దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు, క్యాన్సర్ రోగులు, దివ్యాంగులు వంటి వారు అర్హులు. ఇప్పటి వరకు కొత్త పెన్షన్లు వివిధ కారణాల వల్ల వాయిదా పడుతూ వచ్చాయి. కానీ ఇప్పుడు ఎమర్జెన్సీ కేటగిరీ కింద అనుమతి ఇచ్చారు. పెన్షన్కు అప్లై చేసుకోవాలనుకునే వారు తప్పనిసరిగా తమ గ్రామ వార్డు లేదా సచివాలయాన్ని సంప్రదించి అవసరమైన డాక్యుమెంట్స్ గురించి తెలుసుకొని సిద్ధంగా పెట్టుకోవాలి. సాధారణంగా Aadhaar card, ration card, caste certificate, income certificate అవసరం అవుతాయి. దివ్యాంగులైతే సదరం సర్టిఫికేట్ తప్పనిసరిగా ఉండాలి. గతంలో సదరం సర్టిఫికేట్కు ఫీజు ఉండేది, కానీ ప్రస్తుతం ప్రభుత్వం దానిని పూర్తిగా ఉచితంగా అందిస్తుంది. అయితే ఇది కేవలం దివ్యాంగులకు మాత్రమే వర్తిస్తుంది. ఇక మరో ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత పెన్షన్ అర్హత వయసుని 60 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల వయసుకు తగ్గిస్తామని ప్రకటించింది. సో ఈ సడలింపు ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు మైనార్టీలకు మాత్రమే వర్తించనుంది. దీనికి సంబంధించిన పూర్తి గైడ్లైన్స్ త్వరలో ప్రభుత్వం విడుదల చేయనుంది. అంటే దీనికి సంబంధించి రూల్స్ కూడా విడుదల చేస్తారు. ఎప్పుడు అప్లై చేసుకోవాలి అనేది కూడా త్వరలో చెప్తారనమాట. సో మరోవైపు కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ఒక గుడ్ న్యూస్ వచ్చింది. అసంఘటిత రంగ కార్మికుల కోసం తీసుకొచ్చిన అటల్ పెన్షన్ యోజన పథకాన్ని మరో 5 ఏళ్ళు అంటే 2031వ సంవత్సరం వరకు కూడా కొనసాగించేందుకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. సో ప్రస్తుతం ఈ పథకంలో 8.66 కోట్ల మంది లబ్ధిదారులు ఉన్నారు. 18 నుంచి 40 సంవత్సరాల మధ్య వయసు ఉన్నవారు ఈ స్కీమ్లో చేరవచ్చు. వయసుని బట్టి నెలకు 42 రూపాయల నుంచి 1454 రూపాయల వరకు కూడా చెల్లించాల్సి ఉంటుంది. 60 సంవత్సరాలు పూర్తయిన తరువాత మీరు చెల్లించిన మొత్తాన్ని బట్టి నెలకు 1000 రూపాయల నుంచి 5000 రూపాయల వరకు పెన్షన్ అందుతుంది. సో ఇది పూర్తిగా భవిష్యత్తు భద్రతకు ఉపయోగపడే పథకం. పెన్షన్లకు సంబంధించిన ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఏమైనా వచ్చిన వెంటనే నేను తప్పకుండా మీకు తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి ఇలాంటి అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.